హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నిన్న నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, షార్ట్ హౌస్ సెర్చింగ్లో ఉన్నాము అని. ఒక హౌస్ అయితే ఫిక్స్ అయిందండి. అది నేను తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు. ఈరోజు వీడియో వచ్చేసరికి ఎగ్ గ్రేవీ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. త్వరగా చేసేసుకోవచ్చు కూడా. మనం దీన్ని రైస్లోకి తినొచ్చు, అలాగే చపాతీలోకి తీసుకోవచ్చు. వెజ్ పులావ్ చేసుకున్నప్పుడు దాంట్లో కూడా ఈ గ్రేవీ కర్రీ తీసుకోవచ్చు అండి. ఆ ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఎగ్స్ అనేవి మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. అప్పుడే మనకి ఎగ్స్ అనేవి అన్ని వైపులా కూడా ఈక్వల్గా కుక్ అవుతుంది. అలానే మనకి ఎగ్స్ అనేవి వాటర్లోకి తేలకుండా ఉంటే మనకి మంచి ఎగ్స్ అనండి. ఒకవేళ తేలుతా ఉన్నట్లయితే కనుక అవి నిల్వ ఉన్న ఎగ్స్, అలాంటివి అయితే వేసుకోకండి, తీసి పక్కన పెట్టేసుకోండి. వాటితోటి మనం ఆమ్లెట్ వేసుకుని సరిపోయిద్దండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, పైన పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లో ఒక two to three tablespoon oil అయితే వేసుకోండి. ఇప్పుడు గ్రేవీకి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక పెద్ద ఆనియన్స్ అయితే కనుక ఒక త్రీ తీసుకోండి, చిన్నవైతే కనుక ఒక ఫైవ్ తీసుకోండి. ఇలా పొడిగా కట్ చేసుకోండి, సరిపోతుంది. అదే ప్యాన్లోకి ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకొని మనకి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్లోకి అట్లా ఏం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా సాఫ్ట్గా మనకి కుక్ అయితే సరిపోయింది. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజ్ టమాటాని తీసుకోండి. ఒకవేళ పెద్దది లేకుంటే కనుక చిన్నవైతేనేమో ఒక రెండు టమాటాలు తీసుకొని అవి కూడా దీంట్లో వేసేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వీటిని మనం కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అనేది మనకి కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసినాక దీంట్లోకి ఒక ఫైవ్ సిక్స్ జీడిపప్పులను కూడా వేసుకుంటే గ్రేవీకి ఇంకా కొంచెం మంచి తిక్కగా వస్తుందండి. ఇది స్టవ్ ఆఫ్ చేశాక వేసుకోండి. అలా పక్కన పెట్టేసి చల్లారించుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇదంతా కూడా ఇది వేస్తా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకుందామండి. వాటర్ ఏం వేయనవసరం లేదు, మెత్తగా పేస్ట్ అయితే అయిపోతుంది. తర్వాత మనకి ఎగ్స్ అనేవి అంతా బాయిల్ అయిపోయినాయి కదండి. ఆ బాయిల్ అయిన ఎగ్స్ని హాట్ వాటర్ నుంచి తీసి కూల్ వాటర్లోకి వేసుకుందాము. మనకి త్వరగా తీసుకోవడానికి వస్తుంది అనమాట. ఇలా వచ్చాక ఎగ్స్ పైన అంతా తీసేసి ఎగ్స్కి ఇట్లా ఘాట్లు పెట్టుకోండి ఫోర్క్ తోటి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి లోపలంతా కూడా మనం స్పైసెస్ వేసినప్పుడు లోపల వరకు వెళ్ళి బాగా కుక్ అవుతాయండి. ఇంకా మనం ఇందాక ఎందులో అయితే ఫ్రై చేసుకున్నామో ఆనియన్స్ అవన్నీ అదే ప్యాన్లోకి ఈ ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి పసుపు, ఈ కారము, ఉప్పు ఇవన్నీ స్పైసెస్ కూడా వీటి లోపలికి వెళ్ళి మంచిగా కుక్ అవుతాయి. ఎగ్స్ అని పేలడం అట్లాంటివి కూడా ఏమీ జరగవండి.
ఒకసారి ఇదంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను, పావు టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కకు పెట్టేసుకోండి బౌల్లోకి. ఇందాక టొమాటో మిక్సీ పట్టుకోవాలన్నా కదండి, చూడండి ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఇంకొంచెం గ్రేవీ కోసం మనము ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు అయితే తీసుకోండి ఒక బౌల్లోకి. దాంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనము ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందామండి. మీరు మీ ఎంత స్పైసీ అయితే తినగలుగుతారో అంత స్పైసీ అయ్యే వరకు మీరు కారం అయితే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కావాలంటే మనం తర్వాత మళ్ళీ గ్రేవీ కుక్ అవుతున్నప్పుడు కూడా వేసుకోవచ్చు అండి. చెక్ చేసుకొని ఇందులోకి కొంచెం ఇదంతా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ నీళ్ళలా చేసుకోబాకండి, కొంచెం పలచగా ఉండేలాగా కలుపుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి మనం కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిర్చీలను ఇలా చీల్చుకొని వేసుకోండి. అలానే దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. కొంచెం చెక్క లవంగం కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందాక పెరుగు ఇవన్నీ వేసుకున్నాం కదండి, అదంతా కూడా దీంట్లోకి అయితే వేసేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలన్నమాట. అలా వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ అయితే చేసుకోవాలండి. అలా కుక్ అయిన తర్వాత టొమాటో పేస్ట్ ఉంది కదా, ఆ ప్యూరీ అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. అంతా కలిపేసుకున్నాక దీన్ని కూడా మనం కొంచెం ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అలా వచ్చేంత వరకు కుక్ అయితే చేసుకుందామండి. చూడండి, మనకి కుక్ అయిన తర్వాత మనకి పైన ఆయిల్ అంతా కూడా పైకి తేలినట్టు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ కానీ లేదంటే కారం కానీ ఏమన్నా తగ్గాయేమో ఇప్పుడే చెక్ చేసుకొని ఒకసారి యాడ్ అయితే చేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే తగ్గిందండి. కారం ఇందాక మనం పెరుగులో వేసుకున్నాం కదా, అది పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. అందుకని సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక దీంట్లోకి ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మరీ నీళ్ళలా చేయబాకండి, కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని దీన్ని మనం కొంచెం సేపు కుక్ అయితే చేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి ఫ్రెష్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్ అనేవి, ఆ ఎగ్స్ అన్నిటిని కూడా వీటిలోకి అయితే యాడ్ చేసేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందామండి. చూడండి, మనకి ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉంచితే థిక్గా దగ్గరికి అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please support and subscribe our channel.